సావిత్రి గారి సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షో అని చెప్పి మీరు సావిత్రి గారితో ఎప్పుడైనా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత మూవ్ అయిన సందర్భాలు ఉన్నాయా సినిమాలు చేసాగా అదే సినిమాలు చేయడమే కాకుండా జనరల్గా మీరు అభిమానిగా అంటే మొట్టమొదటి సినిమా భారతంలో ఒక అమ్మాయి అని దాస గారు డైరెక్ట్ నాకు తల్లి ఏమో సావిత్రి గారు తండ్రి ఏమో కాంతారావు గారు చంద్రమోహన్కేమో రాసులోచన గారి తల్లిను ప్రభాకర్ రెడ్డి గారు తండ్రి అక్కడ గొడవలు వస్తాయన్నమాట ఈ అమ్మాయిని పెళ్లి చేస్తూ రోజారమ్మని పెళ్లి చేసుకోవడం దగ్గర ఇది ఇన్ని ఓకే అది దాంట్లో ఎన్ని చేసినప్పుడు ఎన్ని చేసిన రోజున ఒక రోజు మొట్టమొదటి షార్ట్ ఫస్ట్ షార్ట్ పెట్టారు నేను మైదర్ కాంబినేషన్లో పెద్ద స్టేర్ కేసు మీద నుంచి ఇట్లా దిగుతా నేను చెప్పుకెళ్ళి ఒక చోట ఆగాలి ఆ వెనక ఆవిడ చెప్పుకుంటూ వచ్చి ఆగాలి అదంతా ఒకటే షార్ట్ పెట్టారు దాసర్ గారు రిహార్సల్ చేసాం ఒక రెండు రిహార్సల్ బాగానే ఉన్నాయి టేక్ అన్నారు నేను వచ్చేసాను వచ్చిన తర్వాత అవి డైలాగ్ అవ్వాలి మొదలుపెట్టాల ఏమిటిది మర్చిపోయిందా ఏంటి ఆవిడ అని అనుకుంటా డైరెక్టర్ ఇంకా చూస్తున్నాయి ఆయన కట్ చెప్తాడని కట్ చెప్పలా తర్వాత మెల్లగా డైలాగ్ చెప్పుకుంటూ వచ్చింది చేసింది ఓకే ఓకే అని అందరు చాపట్లు కొట్టారు నాకు అర్థం కాదు ఇది ఏంటి ఇంత గ్యాప్ వచ్చింది ఇంత డిలే వచ్చింది ల్యాగ్ అగ్ వచ్చింది ఆ రోజుల్లో ల్యాగ్ అనేది ఎక్కువగానే ఉండం కదా ఇంత ల్యాగ్ వచ్చింది డైరెక్టర్ గారు కూడా ఓకే అన్నారు అని చెప్పి షూటింగ్ అయిన తర్వాత ఆయన అడిగాను చూడండి మరి అక్కడ గ్యాప్ వచ్చింది కదా రిహార్సల్ అంత క్విక్గా చెప్పి ఇక్కడికి వచ్చేవాడు గ్యాప్ వచ్చింది కదా మరి ఓకే చేశారు ఏంటి అంటే రష్లో వచ్చిన తర్వాత రష్ చూడు అన్నాడు వెళ్ళి చూస్తే రండి ఆ గ్యాప్లో ఇచ్చిందండి ఎక్స్ప్రెషన్స్ అసలు ట్రెమెండ్ రస్ అనమాట గ్యాప్ ఎందుకు అనే దానికి గబవ్వ డైలాగ్ చెప్పే ఎవరైనా చెప్తారు ఎవరైనా చెప్తారు కానీ నేను చెప్పిన డైలాగ్కి ఆవిడ రియాక్షను ఇదమ్మా అట్లా ఇది ఇచ్చేసింది అది చూసిన వాళ్ళు అది వెళ్ళి అన్న పెడిచారు ఓకే మహానటి మహానటి అని మీరు అది చెప్తే ఆ రోజు నాకే ఇచ్చింది నేను వెనక తిరిగి చూడకూడదు మరీ వచ్చాను కదా పైగా అంత మహానటిని అమ్మ గ్యాప్ వచ్చింది బాగాలేదు అని అనలేదు కదా మనం ఆవిడ అప్పట్లో బా ఆ టైంకి అసలు సావిత్రి గారి షూటింగ్కి వస్తేనే చాలు సెట్కి వస్తేనే చాలు ఎందుకంటే అప్పటికే డిజాస్టర్లోకి వెళ్ళిపోయారు సూర్యాన్ బాబు సినిమా తీశాడు ఇది కృష్ణ గారి గుర్తురాట ఆ సినిమాకి సావిత్రి గారి తల్లి గుమ్మడి గారి తండ్రి నేను చిన్న కొడుకుని కొంచెం టైప్ తిరిగేటైపోయిందనమాట ఒకటే షాట్ పెట్టాడు రాజాచంద్ర కెమెరా టాప్ యాంగిల్లో పెట్టేసి నైట్ సీను మొత్తం లైటింగ్ ఇటింగ్ అంతా చేసి ఆవిడ నన్ను వచ్చి తిట్టి కొట్టడం అనమాట షార్ట్ అందరూ కొట్టాలందరూ అయిపోయింది చేశారు బ్రహ్మాండంగా వచ్చేసింది అందరూ చపాట్గా కొట్టారు అయిపోయింది అంతా అయిపోయిన తర్వాత నాకు ఏదో లోపల మండుతున్నట్టుగా ఉంది ఇవన్నీ ఊదుకుంటున్నా ఆవిడ చూసింది చూసి గవ్వ వచ్చేసి ఏంటి ఎండినన్నా ఏమైంది అండి ఇవి ఏం లేదు కొంచెం ఏదో ఇదిలాగా ఉంటే ఇది అని ఊతున్నారు అలా కానీ గుండెలు తీసి చూస్తే ఆవిడ అలాగే ఇట్లా కొట్టి చేయటంలో ఈ గోల్డ్ అని ఇట్లా గీసుకొని బ్లడ్ వస్తాను ఓ అక్కడ చూసేసి నాన్న నాన్న సారీ నాన్న సారీ నాన్న మా ఇంత అద్భుతంగా చేశారు ఇక్కడ కావాల్సింది అదే ఇంపాక్టు ఇక్కడ ఏం అనేది కాదు ఏముంది అథింగ్ ఏవి అని చెప్పి చేస్తే కూడా అంత వెరీ డెలికేట్ ఇవ్వడు రిజల్ట్ ఎవరికైనా చిన్న వాళ్ళకి కష్టం వచ్చిందంటే వెరీ సెన్సిటివ్ వాళ్ళకి కష్టం వచ్చిందంటే కూడా తట్టుకునేది కదా అలాగే ఎవరన్నా వచ్చేదాన్ని శుభలాగా తీసుకొచ్చి పెట్టారు దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు అక్కడ ఇచ్చేసాడు బాగా ఆవిడ మీరు అంటే ఆల్మోస్ట్ ఆరు లాస్ట్ డేస్ మీరు అప్పటికి ఇండస్ట్రీకి వెళ్ళిపోయారు ఆవిడతో యాక్ట్ చేశారు అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క కథనం చెప్తారండి సావిత్రి గారి గురించి ఎవరు ఎవరి వెర్షన్ వాడిది ఎవరి వెర్షన్ ఆడిది సావిత్రి గారు నేను నాకు చూసింది నేను వరకు అయితే అట్లా కొన్ని సినిమాలు రామాయణంలో పిటకల పేట ఇంకా అయ్యో కొన్ని సినిమాలు చేశాం మేము ఆ సినిమాలన్నీ చాలా సక్సెస్ అయినాయి అయిన తర్వాత ఆవిడతో బాగా రేప విపరీతంగా పెరిగింది సరదాగా ఆవిడ కూడా కార్డ్స్ సాడటం ఇష్టం ఆరు గంటలు దాటిన తర్వాత ఆవిడ షూటింగ్ చేసేది కాదు ఓకే సిక్స్కి వెళ్ళిపోతానని చెప్పేది ఇది సిక్స్కి సీల్ లేదు ఎనిమిదింటికో ఏడింటి దాకా తొమ్మిదింటి దాకానో అయ్యేటట్టు ఉంది అన్నప్పుడు డైరెక్ట్ వచ్చి సైజ్ చేసేవాడు మాకు ఆవిడతో కూర్చొని ప్యాకెడేవాళ్ళం ఓకే అండ్ సైజ్ చేసేవాడు సైజ్ చేసేస్తే ఇక మేము ఆట కూడా తిప్పేవాళ్ళం కాదు కార్డు తీసేసి పడేసేసి ఆవిడ షో తిప్పేది అబ్బాబ్ బలిపోయిందండి ఇంకొక ముక్కొచ్చి మాకు అయిపోయేదండి అనేవాళ్ళమే తప్ప అంటే అవి పుచ్చుకోగానే అదొక అదొక సరదా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఏంటి టైమ్ ఎంత అయిందనే చూసుకునేది కాదు అంతా అయిపోయిందర ప్యాకపోతే ఏంటయ్యారు తొమ్మిది అయిపోయింది నేను ఆరింటికి వెళ్ళిపోతాక ఇప్పుడు దాగి చేశారు ఏంటి అట్లా చాలా బట్ అలాగే చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉండేది అనమాట ఓ రోజున ఇట్లాగే మే అందరం వెయిట్ చేస్తాం దాంట్లో రామాయణంలో పెట్టుకొని వేట ఎంఐ దీపరాల అప్పుడు దీప బాగా క్రయోజ్ బిజీగా ఉండేది అన్ని లాంగ్వేజ్లో చేసుకునేది ఎక్కడో షూటింగ్లో లేట్ అయిపోయింది తొమ్మిది ఇంటికి రావాల్సిన అమ్మాయి పన్నెండింటికి వచ్చింది వచ్చేసి గబా మేకప్ రూమ్లో డ్రస్ వేసుకొని రాకుండా సారీ డైరెక్ట్ గారు అంటే డైరెక్ట్ గారి దగ్గరికి వెళ్తాం కదా వెళ్ళి ఏదో చెప్తాను పిలిచింది కూడా ఏమనుకుంటున్నావు నువ్వు నువ్వు అక్కడ ఆలస్యం చేసిందా అయితే అయింది ఎందుకు అయింది అనేది వేరే విషయం నువ్వు రాగానే మేకప్ చేసుకొని డ్రస్ చేసుకొని వచ్చి షార్ట్ చేస్తావా అని మీకోసం మేము వెయిట్ చేయాలా ఇక్కడ ఎంత ఇది ఇంకా ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ చెప్పి అమ్మాయి బడ్ వెయిట్ చేసింది అప్పుడు అందనమాట నేను నీ మీద కోపంతో లేదు మనం చాలా సిన్సియర్గా ఉండాలి ఎంతమంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తారు నేను పనింటికే వస్తానండి రేపు నాకు కుదరదండి నేను నువ్వు చెప్పావు అనుకో ఇంకో సీర్ పెట్టుకునేవాడు వేరే సీన్ తీసుకునేవాడు ఎంత ఎంత లాస్ వచ్చింది అతనికి అని చెప్తే ఇంకెప్పుడు అలా చేయనండి మరి అంత కంట్రోల్డ్గా అంత డెడికేషన్ డిసిప్లిన్ మనిషి అలాంటి డిజాస్టర్లోకి ఎలా వెళ్ళిపోయి సార్ నేను చేసిన బాసల సినిమా కర్ణాటకలో ఫైట్ సీన్ తీశారు అయిపోయింది అయిపోయి ఇక ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోవాలి అది గొప్ప ఫినిష్ చేసి వచ్చి లిఫ్ట్ దగ్గరకు వచ్చి లిఫ్ట్ ఆన్ చేశాను లిఫ్ట్ కిందకు వచ్చింది ఓపెన్ అయింది సావిత్రి గారు ఉన్నారు ఎదురుగుండా ఏంటమ్మా వచ్చారు ఏంటి ఎప్పుడొచ్చారని అమ్మా అనేవండి అంటే నువ్వు చక్కటి తెల్లటి చీర కట్టుకొని వచ్చేది చక్కగా ఉందన్నమాట రేపు నుంచి షూటింగ్ నాకు ఇవాళ షూటింగ్ లేదు ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు నైట్ డిన్నర్కి పిలిచారు అక్కడికి వెళ్తాను బాగున్నారమ్మా ఇప్పుడు చాలా చక్కగా ఉన్నారు ఇది మెయింటైన్ చేయండి అని అన్నారు అలాగే అన్నారు నేను నా దావ నేను వెళ్ళిపోయాను నెక్స్ట్ మార్నింగ్ న్యూస్ ఏంటంటే ఆ పార్టీలో డయాబెటిక్ కోమా వచ్చేసాను అన్కాన్స్ట్రైపోయి అదే ఎందుకంటే కారణాలు ఉంటాయి కదా తెలియదు ఇంకేము ఆ కారణాల మూలంగా కోమలోకి వెళ్ళిపోయిన తర్వాత రాలేదు తిరిగి అంటే అప్పుడు కోమాలోకి వెళ్ళడం అన్నది అప్పుడు జరిగింది కాదండి అసలు ఆవిడ డిజాస్టర్లోకి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు ఎందుకంటే మనం మాట్లాడకూడదు అంటే అలవాటు చేసింది కూడా తెలికేషన్ అంటారు కదండి మళ్ళీ దాని మీద పెద్ద రాధాంత సిద్ధాంతం దత్ గారు వాళ్ళ సినిమాలు చూసి కొంతమంది జమినీ గణేష్ని అలవాటు చేసినట్టు చూపించారు చేశారు కానీ అశ్విని దత్ గారు రియల్గా తీసాడు ఆయన ఆయన కూడా తెలుసు కాబట్టి తెలుసు కదా ఆయనకు కూడా అంత మహానాటి చనిపోయిన రోజున మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం షూటింగ్ చేస్తాం నాగేశ్వరరావు దాసరి గారు మేము మేమందరం ఏ సినిమా గుర్తులేదు ప్రేమనగర్ ప్రేమనగర్ గారి నాగేశ్వరరావు పెద్ద సినిమా ఏంటి ప్రేమాభిషేక్ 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 అని కూడా జరుగుతుంది అనుకుంటా న్యూస్ చనిపోయారు అని వచ్చింది షాక్ అయిపోయాం షూటింగ్ ఆఫీసరు ఎందుకంటే గురువు గారు కూడా అక్క అక్క అని తమ్ముడు తమ్ముడు అనిపించేది ఆవిడ ఇంకా నాగేశ్వరరావు గారు వాళ్ళు ఇద్దరు ఎన్నో సినిమాలు చేసే ఆయన షాక్ అయిపోయారు అయినాక నాగేశ్వరరావు గారు రామారావు దాసర్ గారు మాట్లాడుకొని మనం వెళ్దాం అక్కడికి అన్నారు సార్ నేను కూడా వస్తాను సార్ ముగ్గురం కలిసి వెళ్దాం అండి మేము ముగ్గురం కలిసి మెడ్రాస్ వెళ్ళాం మీరు చెప్తే నంబర్ అండి మేము వెళ్ళేటప్పుడు ఫ్లైట్ లేట్ అయ్యి బాడీని తీసుకెళ్ళిపోతున్నారు బాడీ వెనక అంతా కలిపితే ఒక పది మంది కూడా లేరండి ఆ పది మంది కూడా సినిమా వాళ్ళు కాదు వాళ్ళ ఫ్యామిలీస్ లేబర్ వాళ్ళు లేబర్ మాత్రం వెంట ఊళ్ళో అమ్మా అమ్మ సావిత్రమ్మ చచ్చిపోయేవా చావిత్రమ్మా అంటాయి ఇక హాళ్ళు మన సినిమా ఇండస్ట్రీ కూడా అక్కడ లేరు